ఆరుగాలం కష్టపడి పండించిన పంటను రైతులు రోడ్లపై కాకుండా వ్యవసాయ కల్లాల్లో ధాన్యాన్ని ఆరబెట్టుకోవాలని దుబ్బాక CI SRINIVAS సూచించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక సర్కిల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రైతులు ఎంతో శ్రమించి పంటను పండించడం జరుగుతుందని, రోడ్లపై ఆరబెట్టడం ద్వారా ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని వెల్లడించారు. రోడ్లపై ధాన్యం ఆరబెట్టకుండా ఉండేందుకు ఇప్పటికే అవగాహన కల్పించడం జరిగిందని సూచించారు. కొంతమంది రైతులు కావాలనే రోడ్లపై ధాన్యాన్ని ఆరబెడితే చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. రోడ్డు ప్రమాదాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. ధాన్యం కుప్పలను ఢీకొని ఎంతో మంది వాహనదారులు ప్రాణాలు కోల్పోయిన ఘటనలు ఉన్నాయని గుర్తు చేశారు. అలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అన్నదాతలు సహకరించాలని కోరారు.
మిరుదొడ్డి భూంపల్లి మండల ప్రజలకు పోలీస్ వారి విజ్ఞప్తి. గ్రామాలలో రైతులు చాలా కష్టపడి పంటలు పండిస్తారు. ఇవి ఎస్పెషల్లీ ప్యాడీకి సంబంధించి పంట పండిన తర్వాత ఆ రోడ్ల మీద, మెయిన్ రోడ్ల మీద ఆరబోస్తుర్రు. దాంతో ప్రమాదాలు ఇటీవల ఎక్కువగా అవుతున్నాయి. అది మీరందరూ దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటున్నా అంటే మీరు కష్టపడి పంట చేతికొచ్చే టైంకు మీ ప్యాడీ కుప్పకు ఎవరో ఒకరు గుద్దుకొని కింద పడిపోవడం కానీ ఏదన్నా ఇన్సిడెంట్ జరిగితే అనవసరంగా మీరు చేసిన కష్టం అనేది బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది. నెక్స్ట్ పోలీస్ వారు కూడా మీ మీద తప్పకుండా కేసులు చేస్తారు. ఇది ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకోవాలి. మా నుంచి మేము కోరుకునేది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ మీ కోఆపరేషన్ కావాలి. కొంచెం ప్యాడీ ఎట్టి పరిస్థితుల్లో రోడ్ల మీద పోయొద్దు అనేది మేము కోరుకుంటున్నాము. ఆ ప్యాడీకి సంబంధించి కల్లాలు కానీ ఓపెన్ ప్లేసులు కానీ అంటే సరైన ప్లేసులు ఎంచుకొని మీరు చేసిన కష్టం ప్రతిఫలితం ఉండేటట్టు చూసుకోండి. ఈ వన్ మంత్లో రీసెంట్గా ఎక్కువగా ఇటువంటి ప్రమాదాలు అనేటివి ఎక్కువగా జరుగుతున్నాయి. మన తప్పు లేకున్నా కానీ మన కారణంగా ఎవరికో ఒకరికి దెబ్బలు తాకడం, ఇంజురీస్ అయితే అది కరెక్ట్ కాదు. చెప్పడం అనేది మా బాధ్యత. ఆ తర్వాత కూడా ఇటువంటి ఇన్సిడెంట్లు ఏమన్నా అయితే మాత్రం మేము హండ్రెడ్ పర్సెంట్ కేసులు నమోదు చేసి లీగల్ యాక్షన్ తీసుకుంటాం.